అందరికందరికీ తల్లి గారికి
వయసు వచ్చింది.
18 సంవత్సరాల వయసులు వచ్చినాయటండి. 18 సంవత్సరాల వయసు వచ్చింది కానీ ఈ ఆశీతం తినడానికి తినడానికి తిండి లేదట, ఉండడానికి తినడానికి తిండి లేక
తిండి లేదండి, ఒక ఇల్లు లేక, ఉండడానికి ఇల్లు లేక
కుర్రక దాసుడా గూడే కట్టేళ్ళమ్మా, దాసుడా దండు కట్టేళ్ళమ్మా.
దాచింది ఎర్రక దాచింది దండ కట్టిందా గూడిగా కట్టుకుంది, దుండిగా కట్టుకుంది.
కుర్రాక తీసుకుని ఎర్రక తీసుకుని ఒక దండిగా కట్టుకుని ఈ ఆసీతమ్మ గూడులో తల్లి అడుగుతాను
ఆహా, ఎలా అలుగుతానదరా.
అనగాగా అనగాగమ్మ 6 మాసాలమ్ము
అనగాగా అనగాగా అరే మాసాలమ్మ
అలా అనగనగా అడిగినప్పటికి తల్లి గారు ఎయ్యకూర అయ్యపున్నానికి గుడ్డు పూలుగా పెట్టడా, గుడ్డు దళంగా పెట్టడా, సౌతుగా గుడ్డు సౌతుగా గుడ్డు చల్లగా పెట్టేదట, అమాసుగా గుడ్డు పున్నానుకో గుడ్డు.
6 మాసాలు అలిగింది. పెట్టింది, పూలుగా పెట్టింది.
అంటే కోడి ఎలా పెడుతుందా?
అదే మాదిరిగా 3 గుడ్లు పెడతా ఉంది.
కోడి మళ్ళీగా 3 గుడ్లు పెట్టేదట.
ఆహా,
3 గుడ్లు పెట్టుకుని ఈ అదిసీతమ్మ అయ్య గుడ్డోలు వాటల్లో అయ్యమ్మ అనుకోతున్నదే అనుకోతున్నదే ఓయమ్మ.
ఆ గుడురవ తల్లు అడుగుతున్నదరు అనుగుతున్నదే ఓయమ్మ.
అడుగుతున్నది అడుగుపోతున్నా.
అలా అనగనగా అలిగినప్పటికీ తల్లి గారండి గుడ్డ కాలు తోటండి జారిపోయిన గుడ్డు ఏమి జరిగానమ్మా?
6 మాసాలు అలిగింది. గుడ్డు ఏమో జరిగిందా?
చూడండమ్మా, మూడు గుడ్లు గుడ్డిన కోపం వచ్చిందట.
ఆ కాలుతో తన్నేసిందండి.
ఒక కాలుతో తన్నిందట.
ఆహా, అవునవును, భూమండలమైంది.
కాలుతో తన్నగాని కింద పెడెళ్ళి ఇటువంటి భూమండలం అయిందంటండి.
ఆహా, ఆకాశమైందండి.
పై పెడెళ్ళి ఆకాశమగా అయిందంటండి.
ఆహా, చంద్రులు ఏర్పడ్డారండి.
అందులో సందమామ సూర్య చంద్రులుగా కాంచిందటండి.
ఆహా, 7 రూపాయలు దెబ్బలు చుట్టించుకుంది.
కాని రసాలన్నీ కూడా ఇలపాలను సుందరంగా చుట్టించిందంటండి.
ఆహా,
అరే నేను మూడు గుడ్లు పెట్టానా,
అదే ఒక గుడ్డు వృధాగా పోయింది. 2 గుడ్డులు ఉన్నాయి.
ఇంకా ఈ రెండు గుడ్లు ఎలాగైనా సరే అలాగే తల్లిగారు మామ రెండు గుడ్ల మీద చేతలబోతుందా?
ఆ జాగ్రత్తగా కాపాడుకోవాలి. బాబు రెండు గుడ్డలు
గుడ్ల మీద చేతలబోతుందా?
పెద్దమామ రెండో గుడ్డలు చెత్తలు కదా.
మామ అలాగా కావాలగా 6 మాసాలు
మాము అనగా మసాలా.
మామ 6 మాసాలమ్మా చేతలవేరాదు.
పెద్దమామ మసాలా మా చెత్తలు.
అలా అనగా అలిగినప్పటికీ తల్లి గారండి అరే బాబా వచ్చిన గుడ్డు కాలు తన్ని జారిపోయిన గుడ్డు ఏమీ జరిగిందమ్మా?
6 మాసాలు అడిగింది. గడ్డ కలదాతనం జరిపన గడ్డ ఏమో జరిగిందో
మూడో గుడ్డు రెండో గుడ్డు కోపం వచ్చి వాళ్ళు తనగానే అగ్గి వాయువ గాల నీరు పంచభూతలను కూడా
కాలుతో తన్నేసింది. నీరు రెండో గుడ్లో పుట్టించుకుందండి.
అలా రెండు గుడ్లు చుట్టించుకుపోయిందా? అరే నేను మూడు గుడ్లు పెట్టానా,
అదే 2 గుడ్లు వృధాగా పోయి ఒంటి గుడ్డు ఉండిపోయింది.
ఇంకా ఈ గుడ్డు ఎలాగైనా సరే
ఆ జాగ్రత్తగా కాపాడుకోవాలి.
అలాగే తల్లిగారు ఆదేశితం ఏం చేస్తున్నారా? గుడ్డు మీదోయమ్మ తలుగుతున్నది తలుగుతున్నది ఓయమ్మ. ఒడ్డు గుడ్డు మీద తలుగుతున్నది తలుగుతున్నదా ఓయమ్మ.
అలా అనగానగా అలా వాసాలు నాయన ఒంటి గుడ్డులోని ఎవరా పుట్టారు,
6 మాసాలు అడిగింది. అయ్యో పైన
ఎవరా పుట్టారమ్మా, ఎవరు పెరిగారా?
ఎవరా పుట్టారమ్మ, ఎవరా పెరిగారు?
ఒక గుడ్డులో రండి బ్రహ్మ విష్ణు శంకరుడు
విష్ణు త్రిమూర్తులు ముగ్గురు జన్మించారు. అంతే
అలా ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు గోయండా. వెళ్ళరంటారా బాబు,
రాళ్ళని నిన్ను కదరా బాబు. ఒరే నువ్వు ఇందాక నువ్వే కదా పేరుచ్చావు.
కింద దిగంటారా, దండి వెళ్ళరంటారా? ఒక గుడ్డులో రండి బ్రహ్మ విష్ణు
విష్ణు త్రిమూర్తులు ముగ్గురు జన్మించారండి.
శంకరుడు నాయన ఒక గుడ్డులో ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు గోయండా. ఈ ముగ్గురు కుమారులు ఎలాగైనా సరే
తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి.
ఆయన ఈ ముగ్గురు కొడుకులు ఎలాగైనా సరే తీర్చిదిద్దాలి, పెంచి పెద్ద చేయాలి. అలాగనే తల్లిగారు ఈ ముగ్గురు కొడుకుల దగ్గర తీసుకుని అయ్యో సిగాయ మగాయ సిగల్లాను భద్రి నిలబోలమ్మ సిగాయ మగాయ భద్రి ముగ్గురు కుమారులు తానం చేయించాలి.
చెత్తల నూనె నలుగురు పెట్టింది.
సనేలు తానాలో అమ్మ చక్కగా చేయించి చక్కగా చేయించింది ఓయమ్మ.
తల్లిన దానాల సగగా చేయించి సగంగా చేయించా చక్కగా చేయించింది, ఏకంగా చేయించింది.
తల్లిలు తానాలు వేలు స్థానాలు ఈ ముగ్గురు కుమారులకి నాయన విశాఖలు కూడా మూడు పెట్టి ముగ్గురు కొడుకుల దగ్గరికి వచ్చారు.
ఏ మూడు తుడుచుకో పెడతా ఉంది.
అమ్మా నువ్వు కన్నవేనా తల్లి పెంచేవేనే అమ్మా,
అవునమ్మా.
అమ్మా నువ్వు కనీ పెంచి పెద్ద వాన్ చేశావు, నీ కూడా వెనాలు తిప్పుకుంటావే తల్లి, మా రాజ్యాలు మాకిస్తే
అవునమ్మా. ఆహా, ఏ నేను కూడా చేసుకుంటానా తల్లి?
నాయనా కొడుకులారా మీ కాపోతే అలాగనే ముగ్గురు కొడుకులకి అలా రాజ్యాలు పంచి పెడుతుంది గోయల్లా.
ఎవరు చేస్తాను ఆయన?
పైకి లేకండమ్మా, ఆ ప్రసాదం మట్టుకెళ్ళి తిని టిఫిన్ చేసి రండి, తీసుకెళ్ళండి అమ్మ వాళ్ళు. నాయనా ఈ ముగ్గురు కొడుకులను తీసుకుని తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతుందా? బ్రహ్మ పట్నాలు అమ్మ వెళతాను నాడు వెళతాను నాదమ్మ. కొండల దాటింది కొండల దాటింది కోనల దాటిందా ఓయమ్మ.
కానాల దాటిందా, కానాల దాటింది, కానాల దాటిందా.
అలా బ్రహ్మణుని పేరు పెట్టి, వైకుంఠం పేరు పెట్టి, కైలాసం పేరు పెట్టి, ముత్తులు ముగ్గురికి రాజ్యాలు పంచి పెట్టిందట.
ఆ బ్రహ్మదేవుడికి ఇచ్చింది, ఆ విష్ణుమూర్తికి ఇచ్చింది, చిన్నవాడు శంకరుడికి ఇచ్చింది.
ఎవరి రాజ్యాల వారు, ఎవరు భూములు వారి.
ఆహా, వెళ్తా అన్నారు, గుండుతా అన్నారు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు ఉంటా కాబట్టి ముగ్గురు కొడుకులకి ఏమన్నా పెడితే,
ఓ తల్లిగారి దగ్గర ఉండేవారు. ఏమన్నా మిగిలితే తినేదండి మహాతల్లి.
కానీ ముగ్గురు కొడుకులు తిన్నా తిన్నంత ఒంటికి పడేసిందేమో.
దగ్గర లేక ఆ ఒంటి కట్టేసింది. ఆ
ఈ మధ్య ఒంటరిగా తింటుంది కూతురు కోళ్ళలో, ఒంటరిగా తిని కుర్రలతో తిరుగుతుందేమో.
అవునవును. ఆ ఓ అన్ని అబ్బేస్తున్నాయి.
తిన్నా తిండిలోని కామం అనేది గుచ్చుకొచ్చిందట.
ఆహా,
మన తిన్న తిండిలో అనేక రకాల తిండి ఉంటుంది.
అవును.
అలాంటి తిండిలో ఒక కామం అనేది గుర్తుకొచ్చిందట.
ఆహా, ఆ ఏం
కామం అనేది గుర్తుకొచ్చి ఈ ఆదిశక్తం ఏం చేస్తున్నారా? కామమా కామమా కామనాదమ్మా మరి కామనాదమ్మా
కమ్మనమ్మ
ఏమయ్యా కొమ్మమా కొమ్మమా కొమ్మనాదమ్మా మరి కొమ్మనాదమ్మా
కమ్మమ్మ
రథమా రథమా రథమంటాము మరి రథమంటామమ్మా. కామము కామమా రథము రథమా.
ఓ కొమ్మమ్మ.
అలాగ ఊరి మీద పడే కళ్ళు తిరిగేస్తుందట.
ఆహా,
అప్పుడుకి తల్లికి ఆలోచన అనేది కలిగిందట.
అవును.
అరే నాలో ఉన్న కామం తెచ్చాలంటే
ఆ ఏ నాకు అభ్యంతరం లేదమ్మా.
ఈ భూలోకంలో గాని పైన దేవలోకములో గాని ఒక నరుడివాడు వాడు పుట్టున్నా నాలో ఉన్న కామాన్ని తీర్దురు.
ఒక లోకంలో గాని, ఆహా, ఒక జీవనంలో కూడా పెరుగున్నా,
ఒక నన్నువాడు పుట్టగా నాలో ఉన్న కామం తీర్చడానికి అయితే నేను ముగ్గురు త్రిమూర్తులు చుట్టించాను.
ఆహా, ఏ జీవనంలో కూడా పెరక్క ఎవరో ముందుకు రావటం లేదు. అవునవును.
ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఎవరొకరు నా కామం తప్పగా తీరుస్తారు.
ముగ్గురు ఎవరొకరు నా కామమును తీర్చకపోతారా?
ఆ ఓ ఆ
కామం మర్చిపోయి తల్లిగారు ఆదిసీతమ్మ కొడుకులాడ మర్చిపోయి ఎక్కడ పోతుందిరా?
ఆ
ఆ బ్రహ్మ పట్ల అలాగన్నా వెళ్ళిపోతున్నాడే పారిపోతున్నాదా వయమ్మ. అలా బ్రహ్మట్లు చేరుకుని బ్రహ్మదేవుని పట్టుకుని బ్రహ్మ కట్టారా మెడల తాను కట్టారాని పొందు కళ్యాణం. ఏ బ్రహ్మదేవా కట్టరానా కొడుక తలగాటాలయ్యా తలగాటాలయ్యా నా కొడుక.
బ్రహ్మదేవా, నువ్వు నా మెడలో తాళిగట్టు,
ఒక భార్య కింద స్వీకరించవయ్యా.
నాలో ఉన్న కామాన్ని నువ్వు తీర్చాలని అడిగింది.
ఆహా.
భగవంతుడు ఎంత చెప్పినా గాని
ఆ కళ్యాణం ఒప్పుకుంటా లేదు.
బాబు అమ్మా బాబురే, నువ్వు ఎలా పుట్టేవో ఒకసారి చెప్తాడు, గుడ్డలో పుట్టేవా గుడ్డు నాకు బిడ్డ పోలేదంట.
ఓయ్ ఎలా పెరిగావు? మామలకి మరిమలకి వైదాపోలేదు.
వరుసగా మన ఊరుదు తప్ప ఎలాగైనా శరణు మనలో తాళిగట్టి
ఆ కొడుకు అవ్వరైనా ఆయన ఒక భార్య కింద చేసుకోవయ్యా.
మన బ్రహ్మదేవుని పట్టుకున్న మీద పడిపోతుంది.
అవును,
ఎంతసేపు నా బ్రహ్మదేవుడు కళ్యాణాన్ని ఒప్పుకోలేదట.
ఓహో, ఏమేమి ఉండకూడదు.
ఇలాంటి వాడు అక్కడక్కడ బ్రహ్మదేవుని పూర్తి చేస్తుంది గోయల్లా. బ్రహ్మదేవుని పూర్తి చేసి వైకుంఠపట్నం వెళ్ళింది. వైకుంఠ వల్ల ఆదిశుడు చూశాడు. అరే బ్రహ్మపట్నం వెళ్ళిందా,
ఆ బ్రహ్మదేవుడు కళ్యాణ ఒప్పుకోలేదు, బూడి చేసింది.
నా దగ్గరకు వస్తుంది, నేను నిజంగా కాదంటాను, నేను కాదన్నానంటే
ఆ నన్ను కూడా బూడి చేస్తాది. అది సృష్టి అర్థం లేకుండా పోతాది.
నన్ను ఊడు చేస్తాది.
ఆహా, అర్థం లేకుండా పోతాది.
కానీ సృష్టి దానికి అలాగని తల్లిగారులు బతికెళ్ళారు.
ఆ ఓహో, ఓయ్,
అమ్మా, నీలో ఉన్న క్రమాన్ని తీర్చాలంటే
నాకేం అభ్యంతరం లేదమ్మా.
నాకు ఎటువంటి అభ్యంతరం లేదే తల్లి.
ఆహా, నా చిన్న తమ్ముడు శంకరుడు ఉన్నాడు.
కైలాసములో అందరికన్నా చిన్నవాడు శంకరుడు ఉన్నాడు, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు, నా తమ్ముడు నీలో ఉన్న కామాన్ని తీరుస్తాడు.
ఓహో, నీ కామం తీరుస్తాడు. ఓహో,
వాడి కాని నీ కామం తీర్చానంటే
అప్పుడు రా తల్లి, నీ కామను తప్పుగా తీరుస్తాను.
నువ్వు నా దగ్గరికి రామ్మా, నీ కామము నేను తీరుస్తానే అమ్మా అన్నాడు.
ఆ ఓహో, ఆ శంకర విష్ణుమూర్తి అండి, విష్ణుమూర్తి అండి.
ఎవరబ్బాయి? శంకరుడండి. ఆయన ఈ యొక్క తల్లిగారు ఎక్కడ వెళ్ళిపోతున్నారా?
ఆ
కైలాసం అట్లారా వెళ్ళిపోతాడా? కైలాసం అట్లా వెళ్ళిపోతాడు
అబ్బబ్బా,
కైలాసం వెళ్తుందండి. కైలాసంలో భగవంతుడు శంకరుడు చూస్తాడు.
అవును, ఆ బ్రహ్మదేవుడు కలేలు ఒప్పుకోలేని బోడి చేసింది.
అరే రే, బ్రహ్మట్ల వెళ్ళిందా, వైకుంఠ పట్ల వెళ్ళిందా?
ఆ చిన్న ఆదిష్ణుమూర్తి నా దగ్గర పంపించాడు, నన్ను కూడా బోడి చేస్తాడు.
నేను కాదంటాను. దాని కానబూడు చేస్తే
చందనానికి అర్థం లేకుండా పోతాడు.
శంకరుడి దగ్గరికి వెళ్ళింది.
ఆ
శంకర రేగటారానే మెడల తాలూకాటారు పొందు కళ్యాణం.
నాయన నువ్వు నా మెడలో తాళి కట్టి నువ్వు నాకు భార్య కందు స్వీకరించమని అడుగుతుంది.
ఓహో, అవును.
అప్పుడు శంకరుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న క్రమం తెచ్చాలంటే
ఓయ్, నాకేం అభ్యంతరం లేదమ్మా.
నీ దగ్గర చూస్తే
ఏ 3 మైళ్ళు కనపడుతున్నాయి?
3 మైళ్ళు ఉన్నాయంటుంది.
అవును.
శంకర పరమేశ్వర, నా దగ్గర 3 మైళ్ళు ఉన్నాయా?
అవునవును.
నాకు తెలియని మైళ్ళు
కానీ గలలు వచ్చాను.
ఎలాగొచ్చినాయి అని అడుగుతుంది.
ఆహా, తెలీదు బాబు.
అమ్మా నీకు తెలియదా? చెప్తాను చూడు.
ఆ ఒక లోకంలో గాని ఓ జీవనముడు పెరక ముందు
ఈ భూలోకంలో గాని ఒక నరుని వాడు పుట్టక ముందు ఈ కలియుగ ముందు ముందుగా నువ్వు జన్మించావమ్మా.
ఆహా,
అంటే చనిపోయినప్పటికన్నా
ఆ నీ పురుడు మైన చాలా ఎక్కువమ్మా.
నీ పురుడు అక్కడ మాకు వాళ్ళు తెలుసా?
ఆహా, పాలు దెబ్బలు వెళ్ళి తానం చేసి రావాలి,
ఏడేడు సముద్రాలు వస్తే నీ మెడలో తాళిగట్టి
అప్పుడు నా భార్యను చేసుకుంటాను.
రెండో మైటిని అడిగింది.
ఆహా, ఓయ్, ఏ పుష్పత అవుతారు.
అమ్మా ఆడవారి అదో కూడా ఈ మైలో కూడా
ఆ నీ రెండో మైలే తల్లి, 700 పాలు జెండలు వెళ్ళి తానం చేసి రావాలి.
వస్తే
నీ మెల్ల తాగుతా భార్యకు స్వీకరిస్తాను.
బాబు మూడే మెట్టుని అడిగింది.
ఓయ్, ఆహా, ఓయ్, అది కూడా మైలు లాంటిదే తల్లి.
అమ్మా చెల్లిపోతాం కూడా చచ్చిపోతాం కూడా మైలుతో సమానం. ఈ 3 మైళ్ళు
అవును, 700 పాలు జెండలు తానం చేసి రావాలి, నా భార్యను స్వీకరిస్తాను.
వస్తే నీ మెడలో తలగట్టి ఆ మాటలు పడిన తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
ఆ ఆ
ఏడేడే సంద్రాల పాల సాంద్రాలకి
ఏడేడే సంద్రాల పాల సాంద్రాలేక,
ఏడేడే సంద్రాల పాల సాంద్రాలకి పారిపోతున్నది.
ఏడేడే సంద్రాల పాల సాంద్రాలేక పాలపాతనాదా.
ఎప్పుడు 104 వెళ్ళిపోతుందో శంకరుడు చూశారండి.
ఓహో, ఏమని?
గంగాదేవులు పిలుచుంటున్నారు, పోయి గంగా, అదిగో చూడు మా అమ్మ నీ గంగా నది తానానికి వస్తుంది.
ఆహా,
మా అమ్మ వచ్చి నీ గంగా నదిలో తానం చేస్తుంది.
అవును.
మా అమ్మగారిని గంగా నదిలో తానం చేస్తే
ఆ గంగంతా కూడా పుట్ట మొదలైపోతావు.
కూర్చోండి అమ్మ కూర్చో.
అలా కూర్చొని తల్లి అందరం కాళ్ళు.
నాయన అలాగనప్పుడు గంగాదేవి వెనక్కి వెళ్ళిపోతుంది. ఆదిశక్తమ్మ ముందుకు పరిగిపోతుంది.
అవును, ఎక్కడ సోటన్నాదే కనపడతా లేదు.
గంగాదేవి తోకుందామంటే శంకరం చేద్రాడా? అయ్యో చూడు లేదేడమ్మా రామాయణ రామాయణ రామాయణ
రామాయణ
ఎల్లేటి గంగాని రామాయణ చెయ్యటి రామాయణ
రామాయణ కొన్నాడ రామాయణ,
రామాయణ చెయ్యటే కొన్నాడ రామాయణ పట్టే కొన్నాడ రామాయణ
కొన్నాడ రామాయణ, చంపట్టే కొన్నాడ రామాయణ.
అలా చెయ్యాజు పట్టుకునేలా గంగాధుని సెగలో బంధించారు గోయమ్మ. ఎప్పుడైతే గంగాధుల సెగలో బంధించారో ఈ తల్లి గారికి దానం చేద్దామంటే
ఎక్కడ నీరే కనపడతాలేదండి.
ఎక్కడ నీరు దొరుకుతలేదంటండి.
ఆహా,
ఎక్కడ నీరు లేక తల్లి గారు ఎలాగుందా? అబ్బాయి బాదావయమ్మ నేను పడమాలేనమ్మా.
ఓయమ్మ.
పడవలేనమ్మా
అరే బాధ పడిపోతుంది ఓయమ్మ,
వర్ష
తేరా ఓయమ్మ.
పడిపోతుంది ఓయమ్మో
అయ్యయ్యో
ఓయమ్మ.
నా చెంత పడిపోతుంది ఓయమ్మ, ఈ ఆదేశ తీరా ఓయమ్మ.
పడిపోతుంది ఓయమ్మ
బాధ పడిపోతుంది ఓయమ్మ, ఈ ఆదేశ తీరా ఓయమ్మ.
పడిపోతుంది ఓయమ్మ.
ఆశ చేత బాధపడమని శంకరుడు చూశారమ్మా. తల్లిని బాధ పెట్టకూడదు.
మన పుట్టగతులు దొరకకుండా పోతాయి.
కోనేరు చుట్టించారు.
ఆహా, ఆ లక్క పడతలాగా ఉంది.
కోనేరు చూస్తే మన ఆదిశ చూస్తే
అదే 10 ఎకరాల పాము కట్టినట్లాగా ఉంది.
తానం చేద్దామంటే లోటు సరిపోక నెల నమ్మకున్న పశురాశుల తానం చేస్తే ఎంత శృంగారంగా ముత్తాబోతారా.
అదే మాదిరిగా 3 దోశలు ఎత్తుకు శుద్ధి చేసుకుంది.
తలహారా తానం చేసి శంకరుడి దగ్గరకు వచ్చింది.
ఆహా,
శంకరా, నువ్వు అడిగినట్టు తలహారా తానం చేశాను, నీ దగ్గరకు వచ్చాను బాబు.
అవును. ఆహా, ఓయ్,
ఒరే కట్టారా నమడలో తాలో కట్టారా బంధు కళ్యాణం. నువ్వు నా మెడలో తాళి కట్టి నీ భార్య కంద స్వీకరించమంటుంది.
ఓహో,
అమ్మా, నీ మెడలో తాళి కట్టాలంటే
నాకేం అభ్యంతరం లేదమ్మా.
నీ దగ్గర చూస్తే
ఏ 3 సర్వజత్తులు కనపడుతున్నాయి.
ఏమిటయ్యా అని అడిగింది.
ఆహా, ఓయ్,
అమ్మా, నీ చేతుల గయ్యాసులం చూస్తే
ఏ నాకు చాలా భయం వేస్తుందమ్మా.
నాకు కావాలి తల్లి అని అడిగాడు.
ఆహా, ఆ సంకటికి ఇచ్చేసింది.
గయ్యాసులం తీసి అమ్మా నీ తలకూర చూసావా,
ఓయ్, ఆకాశానికి భూదేవికి పెరిగిపోయి ఉన్నాయి.
నీ తలకూరు నాకు కావాలి అమ్మా అని అడిగాడు.
ఆహా, ఆ సంకటికి ఇచ్చింది.
తలకూరలు తీసి అమ్మా నటన చూడు, అది నాకు కావాలి అమ్మని అడిగాడు.
ఓయ్, నీకు మూడో నేత్రం ఉంది. ఆహా, ఆ శంకరుడికి ఇచ్చేసింది.
మూనేత్తం తీసి ఎక్కడ పోతానున్నా ఆది సిద్ధిగండి మెట్లాగుంది కానీ శంకరుడు పట్టుకొని, శంకరా నువ్వు అడిగాడు చేతులను కూడా పరే కట్టారా నా మెడలా తాలుగాటారా కొడక పొందు కళ్యాణం.
ఆ బలం ఎక్కువైపోయింది, బలం తక్కువైపోయింది. ఆ ఆ నీకు దారపోసేసాను.
అలాగే అభ్యంతరం లేదమ్మా.
అమ్మా నువ్వు చూతేనమ్మా ఏడో తల్లా పొడుగా, నేను చూతేనమ్మా ఏడడుగులున్నానే.
నవ్వతేనమ్మో ఏడే తాళ్ళ పొడుగు, నేను చేతేనమ్మో ఏడడుగోలు.
అందుకాబట్టి నువ్వు వంగవే మాయమ్మ తలగాడతానమ్మా తలగాడతానమ్మా మాయమ్మ.
ఒకవేళ తల్ల కలగడదానము కలగడదానమ్మా.
అలా పడిదల చేతులు పోయింది. శంకరుడు చూశారు ఇలాంటి తల్లిగారుల మీద ఉంటే శంకరుడు అమ్మొచ్చి నివేదన చేశా ఎండండా కొట్టుడు
ఆహా, ఎలా ఉండకూడదు. అని
పక్కల అమ్మా.
పక్కన కొట్టాడా.
అక్కడికక్కడే చేతేనే బోరు చేసేరు, బోరు చేసేరు. అక్కడ అచేతన బోరు చేసండి. బ్రహ్మపట్నం వెళ్ళి వైకుంఠపట్నం వెళ్ళి ఈ ముగ్గురు అన్నదమ్ములు
బ్రహ్మదేవుని బతికించాడు. ఆ విష్ణుమూర్తికి తీసుకొచ్చాడు. ఓ తల్లి గారి బూడి దగ్గరకు వచ్చారు.
తల్లిగారు బూడుదని బ్రహ్మదేవుడేమో శంకరుడు ఆదివిష్ణుడు బ్రహ్మదేవుడు ఎండి విత్తనం చేసి ఆది 12 సంవత్సరాల అంటే సరస్వతి అయింది.
నాలుగు పోగులు పోసారు, రాసాడు, ప్రాణం పోసాడు, అభయం ఇచ్చాడు, ఎండప్పుడు కొట్టాడు. అలా కుమార్తె అయింది. ఆహా, వాడు బ్రహ్మదేవుడి కళ్యాణం చేసుకున్నాడు.
సరస్వతి నుండి పెద్దవాడు బ్రహ్మదేవుడి కళ్యాణం చేసుకుని బ్రహ్మపట్నం తీసుకెళ్ళాడు. గోయంలా బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నారు.
ఆహా, అవును, ఎండప్పుడు కొట్టాడు.
రెండవ దగ్గరికి వెళ్ళారు. ఎండి వేతం చేసి ఆది 12 సంవత్సరాల అంటే లక్ష్మి రెండో వాడు
అలా కుమార్తె అయింది, లక్ష్మీదేవి అయింది. ఆ విష్ణుమూర్తి కళ్యాణం చేసుకున్నాడు.
ఆదివిష్ణు కళ్యాణం చేసుకుని వైకుంఠవరం తీసుకెళ్ళాడు.
ఆ
గోయంలా వైకుంఠవరం ఆదిష్టు వేలుకుంటున్నారు. మూడో దగ్గరికి వెళ్ళారు.
అవును, ఎండంప కొట్టాడు.
ఎండి విత్తం చేసి అరే 12 సంవత్సరాల అంటే పార్వతమ్మ అయింది.
అలా కుమార్తె అయింది. ఆహా, ఆ శంకరుడు కళ్యాణం చేసుకున్నాడు.
పార్వతులు చిన్నవాడు ముగ్గురు
ఇద్దరు భార్యలు చేసుకున్నారు.
ఒంటరిగా పోగుండిపోయింది.
అవును,
అరే అమ్మ కామము కామం ఉంటే కొండ మూసింది.
ఆ తల్లి తల్లిలాగా ఉంచాలి.
అమ్మ కామం తెచ్చాలి. ఆడవారు ఎలా ఉంటారా?
అదే మాదిరి బొమ్మ చేస్తారు.
బొమ్మలు చేసి కాళ్ళు చేతులు పెట్టి నేత్రలు పెట్టి బొమ్మను కుర్చీలు కూర్చోబెట్టింది.
ఆ ఆ అవును, ఊరుకుంటా లేదు.
కుర్చీలు కూర్చున్న బొమ్మ అరే కామ మహాకామ కామ అమ్మ కామ అమ్మ
కామమే కామమ కామమానందము కామమానందమ్మ
కామమ్మ కామమ్మ అనే భగవంతుడు చూశారు.
ఆరు వారమా. ఆహా, ఓ
అమ్మా నీలో ఉన్న కామాన్ని ఎలా తెచ్చాలో
ఏ మా ముగ్గురు అన్నదమ్ములకు తెలియక నాలుగు పోగులు పోసుకున్నాము.
నీ బూడిదని అందులో 3 పోగులు తీసుకుని అప్పుడు కూడా
ఏ ముగ్గురు భార్యలు చేసుకున్నాము. ఏ కామమన్న మాట మరుగుతా లేదు.
అమ్మా నేను కంజిన తర్వాత శ్రీశైలములో
ఆ ఏ నేను మళ్ళీ కాకింజంగా నిలుస్తాను.
నా బెజవాడ కొండ పైన
శ్రీ కనకదుర్గగా నిలుస్తావు.
బెజవాడ కనకదుర్గమ్మగా వెలుస్తావు. ఈ కళ్యాణమందు కళ్యాణం చేసుకుని
ఆహా, అప్పుడు నీ కామన తప్పగా తీరుతాను.
బాబు శంకర అన్నీ బాగానే చెప్పావు.
ఆ ఓహో, నాకు సరిపోదు నాయన.
ఒకటి పెట్టే నైవేద్యము అమ్మా ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో
ఓ కామం కామం అన్నావు, నైవేద్యం సరిపోదంటున్నావు.
అలాగన్నా కాబట్టి చెప్తున్నాను.
ఆ.
నా పొల పొరే గమలే తల్లరమ్మ తల్లవారమ్మ దొరగమ్మ
నిన్న పోలరమ్మ అన్నరే అమ్మ దుర్గా
నా పొల పొరే గమలమ్మ దొరగమ్మ పొలరమ్మ తల్లవారమ్మ దొరగమ్మ
పోలగర గమలాలమ్మ దుర్గా నిన్న పోలరమ్మ అన్నరే అమ్మ దుర్గా
నీ వానపల్లె గొల్లల్లో అమ్మ దరగమ్మ పల్లాలమ్మ తల్లి వాళ్ళమ్మ దరగమ్మ.
పిల్ల గల్లమ్మ దుర్గా నిన్న పల్లలమ్మ అన్నారే అమ్మ దుర్గా.
నా బేవారం పల్లమ్మ దరగ నా మావులమ్మ తల్లి వాళ్ళమ్మ దరగమ్మ.
భీమవర గల్లమ్మ దుర్గా నిన్న మా వల్లమ్మ అన్నారే అమ్మ దుర్గా.
మాదరగా నా లావ తల్లి నువ్వేనేలమ్మ దరగమ్మ.
లావాగ చారవారే అమ్మ దుర్గా నిన్న లావదల్ల అన్నారే అమ్మ దుర్గా.
నా పెద్ద పొరగొల్లమ్మ దరగ మావులమ్మ తల్లి వాళ్ళమ్మ దరగమ్మ.
పెదాబర గల్లమ్మ దుర్గా మరి నమ్మ తల్లి అమ్మ దుర్గా.
నా లవ కచల్లమ్మ దరగ నా లవ తల్లి నువ్వేనేలమ్మ దరగు.
లావాగ చారవారే అమ్మ దుర్గా నిన్న లావదల్ల అన్నారే అమ్మ దుర్గా.
అమ్మా, అనేక పేర్లతో
ఓయ్, నూటొక్క దేవత కింద పిలుస్తావమ్మా.
నూట దాకా దేవత కింద పిలుస్తా.
ఆహా, ఒకళ్ళు పోలేరమ్మంటారు, ఒకళ్ళు మాణిక్యమ్మంటారు.
ఒకళ్ళు ముచ్చలమ్మంటారు, ఒకరు బిద్దిలమ్మంటారు, ఒకరు చట్టమ్మంటారు. అనేక పేర్లతో ఇప్పుడు ఇచ్చిన రాజ్యాలు
నూటొక్క దేవత కింద పిలుస్తావమ్మా. ఓ నీ పేరు మీద చెల్లించబడతాయి తల్లి, నిత్యం చేస్తారు.
పూజ పురస్కారాలు అలా తల్లిగారు బూడిదని అలా బోలగల పనులు సరిపోయిందా.
ఆ.